దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభువు. ఆయన కొంతమందికి మాత్రమే ప్రభువు కాదు, అందరికీ. నా జీవితం ఎందుకు ఇలా ఉంది? అందరూ ఆశీర్వదించబడుతున్నారు, నేను మాత్రం ఆశీర్వదించబడట్లేదు. నా జీవితంలో కార్యాలు ఎప్పుడు జరుగుతాయని ఆశ్చర్యానికి లోనవుతూ ఆలోచించుకుంటున్న పరిస్థితిలో మీరున్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఆశీర్వదింతునని సెలవిస్తున్నారు. ప్రభువారు మనల్ని ఆశీర్వదించాలంటే మన యొక్క ప్రవర్తన అనేది సరిగా ఉండాలి. మొట్టమొదటిగా మన యొక్క అతిక్రమాలని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. మన యొక్క అతిక్రమములు దేవుని ఎదుట ఒప్పుకొనకుండా మన జీవితంలో కార్యాలు జరగటం అసంభవం. మీకు తెలిసి తెలియక చేసిన పాపాలు ఇంకా మీ యందు ఉన్నాయేమో, దేవుని దగ్గర వాటి గురించి క్షమాపణ అడగలేదేమో ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఆయన ఎదుట పూర్తి క్షమాపణ పొందుకుని ఆయనకు మొరపెట్టండి. మీ ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. మీ ప్రార్థనకి జవాబును అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరులారా, మీరు చేసే ఉద్యోగంలో, మీరు చేసే వ్యాపారంలో, మీరు చేసే వ్యవసాయంలో ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు నీతిగా, నిజాయితీగా దేవుడు మీకు అప్పగించిన పనిని శక్తి లోపం లేకుండా చేయాలి. ఎదుటివారికి సహాయం చేయాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న దేవుని యొక్క ఆజ్ఞని మనం క్రియల్లో చూపాలి. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించినప్పుడు మాత్రమే దేవుడు మన వైపు చూస్తాడు. ఆయన కార్యాలు నీతి కలిగినవి, ఆయన కార్యాలు న్యాయబద్ధమైనవి, ఆయన యొక్క ఆజ్ఞలు ఆచరింపదగినవి. అటువంటి పవిత్రమైన ఆజ్ఞల్ని మనం అనుసరించాలి. ఎల్లప్పుడూ కూడా మన యొక్క తల్లిదండ్రుల్ని సన్మానించాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సమయాన్ని వృధా చేసుకొనకూడదు. సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారిలా మనందరం ఉండాలి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీ జీవితంలో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు నిరీక్షణ, మీ జీవితంలో నిరీక్షణ అనేది చాలా అవసరం. నా జీవితంలో ఇంకా దేవుడు కార్యం చేయట్లేదు, ఎప్పుడు జరుగుతుంది అని అవిశ్వాసంతో ఉండకండి. నిరీక్షణ కలిగి గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో ఎదురు చూడండి. దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన మేలులు ఎంతో అద్భుతంగా ఉంటాయి. మీరు ఊహించిన దానికంటే, మీరు అడిగిన వాటన్నిటికంటే అత్యధికంగా అనుగ్రహించే దేవుడు ఆయన. మిమ్మల్ని సృష్టించిన దేవుడు ఏ సమయంలో మీకు ఏది అనుగ్రహించాలో ఆయనకి పూర్తిగా తెలుసు.
ఆ యొక్క సమయం కోసం ఎదురు చూసి దేవుని ఎదుట నిందారహితులుగా మీరు ఉండి ఆయన అనుగ్రహించబోయే దీవెనలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవుని యొక్క కార్యములు మీ జీవితంలో జరగబోతున్నాయి. మీరు నిరీక్షణతో ఎదురు చూడండి, నమ్మకంతో ఉండండి, విశ్వాసంతో ఆయన్ని అడగండి. తప్పకుండా మీ ప్రార్థనకి జవాబు లభిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నారు. మీకు వందనాలనైనా. ఎంతోమంది బిడ్డలు ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నిరీక్షణతో కనిపెడుతూ ఉన్నారు. ప్రభువా, వారందరినీ కూడా మీరే ఆశీర్వదించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరే దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో ఏం కొరతలుగా ఉన్నాయో మాకైతే తెలియదు నాయన. కొరతలన్నీ తీర్చే మహా గొప్ప దేవుడు తండ్రి, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు ప్రభా. గర్భఫలం విషయంలో ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా. చక్కటి గర్భఫలాన్ని వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహించండి. అనేకమైన వ్యాధుల చేత బాధపడుతూ ఎన్నో హాస్పిటల్స్కి తిరిగినా సరైనటువంటి స్వస్థతను పొందుకోలేక ఎంతోమంది బిడ్డలు బాధలు అనుభవిస్తున్నారు నాయన. అటువంటి బిడ్డల్ని మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమే నాయన. మీరు మాట సెలవిస్తే చాలు నాయన, మేము ఆశీర్వదించబడతాం. మీ యొక్క ఆలోచనలో ఒక్క క్షణం ఉన్నా చాలు నాయన, మేము దీవించబడతాం. అట్టి ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారందరికీ కూడా చక్కటి ఫలితాలను అనుగ్రహించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. ఇక్కడ చదువుకుని అక్కడికి వెళ్ళి మర్చిపోకుండా అటువంటి అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి. చక్కటి ఉత్తీర్ణతను అనుగ్రహించండి. చక్కగా పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకుని ప్రభా వారి వీధిలో వారి తల్లిదండ్రుల మధ్య గొప్ప ఆనందాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రభా పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించండి. మీ బిడ్డలు ఎంతమంది చదువుకుంటున్నారో చక్కటి జ్ఞానాన్ని ప్రసాదించండి. మంచి ఉత్తీర్ణతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని, వారి కుటుంబాల్లో వారి జీవితాల్లో గొప్ప వెలుగుని, సమాధానాన్ని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.